దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని నిత్యము ఆలకిస్తున్నారా? ఇవి మీ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేకులకు తెలియచేయండి. దేవుని బిడ్డలమైనటువంటి మనము చాలాసార్లు ప్రార్థన చేస్తాము, దేవా నీ చిత్తాన్ని నా జీవితంలో జరిగించు అని. కానీ దేవుని చిత్తం నీకు అనుకూలంగా లేకపోతే దానిని చేయటానికి ఎంత మాత్రము కూడా ఇష్టపడము. ఇలాగా వ్యర్థమైన ప్రార్థన, నామకార్థమైన ప్రార్థన చేసేవారు తరచుగా మనకు కనబడుతూ ఉంటారు. నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించునుగాక అంటారు. కానీ దేవుని చిత్తాన్ని ఇలా చెయ్యండి, ఇలా దేవుని చిత్తం ఉంది అని చెప్తే దాన్ని స్వీకరించేవారు చాలా అరుదుగా ఉంటారు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నడవండి, ఇది దేవుని చిత్తము అని చెప్తే ప్రార్థన ఇచ్చినప్పుడు వెంటనే దేవా నీ చిత్తాన్ని నేను చేస్తాను అంటాం. కానీ వాక్యము చెప్పినట్లుగా మనము నడవగలుగుతున్నామా? దేవుని చిత్తానుసారముగా మనము నడవగలుగుతున్నామా? ఆలోచించండి. దేవుని ఉద్దేశాలు మన ఒక్కొక్కరి పట్ల ప్రత్యేకమైనవిగా, వ్యత్యాసమైనవిగా కనబడుతూ ఉంటాయి. దేవుని పరిపూర్ణ చిత్తాన్ని ఎరిగి అది నెరవేర్చటం చాలా మంచిది. అయితే అనేకులు దేవుని చిత్తాన్ని సంపూర్తిగా తెలుసుకోవటానికి ఇష్టపడక దేవుని చిత్తము భారమైనదని భయపడటం వలన దేవుని చిత్తము నెరవేరు సమయము వరకు కనిపెట్టి విశ్వాసము, ఓపిక వారికి లేనందున తమ యొక్క సొంత నిర్ణయాలను, తలంపులను ప్రార్థనలో దేవుని ఎదుట పెట్టి తమ ఇష్టము జరిగించుకోవటానికి దేవుని సన్నిధిలో గోజాడి ప్రార్థన చేస్తూ ఉంటారు. తమ ఇష్టాన్ని దేవుడు ఒప్పుకోవాలి అని బతిమలాడుతూ ఉంటారు. అలాంటి సమయాల్లో కొన్నిసార్లు దేవుడు సరే అంటాడు. అనుమతించబడిన దేవుని చిత్తమును మనుషులు ఇది దేవుని చిత్తము అని అందరికీ చెప్తూ ఉంటారు. అయితే ఇది పరిపూర్ణమైన దేవుని చిత్తం మాత్రం కానే కాదు. ఇందులో సంపూర్ణమైన ఆశీర్వాదము లేదు సరికదా. దేవుని చిత్తములో నుండి తప్పిన వ్యక్తి అనేక చిక్కులలో, సమస్యలలో ఖచ్చితంగా పడిపోతాడు. అబ్రహామునకు శారాకు దేవుడు వాగ్దాన పుత్రుణ్ణి ఇవ్వటం దేవుని యొక్క చిత్తం. కానీ శారా తలంపుల ప్రకారముగా హాగరు ద్వారా ఇష్మాయేలును వారు సంపాదించుకున్నారు. ఈ మాటలు మనకి ఆదికాండ గ్రంథము పదహారవ అధ్యాయము రెండో వచనం నుండి కనబడుతూ ఉన్నాయి. అయితే అది పరిపూర్ణమైన దేవుని చిత్తము కాదు అని తెలుసుకోవటానికి వారికి ఎంతో కాలం పట్టలేదు.
ఆ తరువాత వారు సంపాదించుకున్న ఇష్మాయేలు ద్వారా ఆనాడు ఇస్సాకు ఇబ్బంది పడ్డాడు. ఆ యొక్క ఇష్మాయేలు సంతానము ద్వారా ఈనాటి ఇస్సాకు సంతానపు వారు కూడా సమస్యగానే ఉండిపోయారు. సొదొమ గొమొర్రా పాపమును బట్టి ఆ ప్రాంతము దేవుని కోపాగ్నికి గురైనప్పుడు అబ్రహాము ప్రార్థనను బట్టి లోతును అతని కుటుంబీకులను సొదొమలో నుండి బయటకు లాగుకొని వచ్చి నీ ప్రాణము దక్కించుకొనుటకు ఆ పర్వతమునకు పారిపొమ్మని దేవుని దూతలు చెప్పగా, ఆ పర్వతమునకు పారిపోవలసిన లోతు ప్రభువా అలాగున కాదు అని అంటున్నాడు. ఆ పర్వతమునకు నేను తప్పించుకొని పోలేను అంటున్నాడు. అయ్యా, ఇదిగో ఇక్కడ పారిపోవడానికి ఒక ఊరు నాకు చాలా సమీపముగా ఉంది గనుక నన్ను అక్కడికి పోనిమ్మని బ్రతిమలాడాడట. ఈ మాటలు మనకి ఆదికాండ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారు నుంచి కనబడుతూ ఉన్నాయి. దేవుని పరిపూర్ణమైన చిత్తాన్ని చేయకుండా తనకు సులభమైన పద్ధతిని ఎన్నుకొని దేవుని చేత బలవంతంగా సరే అనిపించుకున్నటువంటి లోతు జీవితం, కుటుంబం తాను ఎన్నుకున్నటువంటి ఊరికి వెళ్ళినప్పుడు ఎంత హీనస్థితికి జారిపోయిందో తెలుసా? అబ్రహామును వెంబడించి నీతిమంతుడుగా పేరు పొందినటువంటి లోతు అతని యొక్క సంతానము దేవుని బిడ్డలైన ఇశ్రాయేలులకు శత్రువులుగా మారిపోయారు, వెలివేయబడ్డారు. ఈ మాటలు మనకు మొదటి రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటో వచనంలో కనబడుతూ ఉన్నాయి. బాలాకు రాజు మనుషులను పంపి ఇశ్రాయేలులను శపించటానికి బిలామును పిలువని మరి పిలువనంపగా మరి బిలాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. సంఖ్యాకాండ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మరి అప్పుడు ప్రభు బిలాముతో ఏమన్నాడో తెలుసా? నీవు వారితో వెళ్ళొద్దు, నీ ఆ యొక్క ప్రజలను నీవు శపించకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు అని చెప్పి బిలాముతో దేవుడు చెప్పాడు. దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి చిత్తము బిలామునకు తెలిసినప్పటికీ మరలా మరలా దేవుని సన్నిధిలోనికి వెళ్ళగా మరి దేవుడు విసిగిపోయాడు. విసిగిపోయి చివరికి సరే నీ ఇష్టం అన్నాడు. తన సొంత చిత్తమును నెరవేర్చుకోవటానికి ఆశపడినటువంటి బిలాము గాడిదపై ఎక్కి మరి బయలు సొంత చిత్తాన్ని చేసుకోవాలి అనుకునేవాళ్ళు దేవుని చిత్తానికి గుడ్డివాళ్ళైపోతారు. ఆయన స్వరాన్ని వినలేని చెవిటివాళ్లుగా మారిపోతారు. ఇక్కడ గాడిద ద్వారా దేవుడు బిలామును మరి హెచ్చరిస్తున్నప్పటికీ కూడా గాడిద మాట్లాడుతున్నదే అనే ఆశ్చర్యము కానీ దేవుడు గాడిద ద్వారా తనను హెచ్చరిస్తున్నాడనే గ్రహింపు గాని లేని బిలాము తనను ఆటంకపరచనుద్దేశించినటువంటి గాడిదను చంపాలి అనుకున్నాడు. అంతేగాని దేవుని చిత్తాన్ని తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోదాము అని మాత్రం అనుకోలేదు.
ధనమును ఆశించి తన సొంత చిత్తములో ముందుకు సాగిపోయినటువంటి బిలాము ఇశ్రాయేలులు పాపము చేయుటకు కారణమవటమే మాత్రమే కాక తన్ను తాను నాశనం చేసుకున్నాడు. ఎవరైతే తన చిత్తాన్ని, తన యొక్క ఇష్టాన్ని దేవునికి అప్పగించి తన హృదయాన్ని ఖాళీ చేసుకుని, దేవా నీ చిత్తము నా జీవితంలో జరగనివ్వు అని దేవునికి అప్పగించుకుంటారో పరిపూర్ణమైనటువంటి దేవుని చిత్తాన్ని వారు కనుగొనగలుగుతారు. ఆయన చిత్తం కొన్నిసార్లు భారమైనదైనప్పటికీ కూడా అది ఆశీర్వాదకరమైనది. ఆయన చిత్తం కష్టమైన కష్టమైనది అయినప్పటికీ కూడా అది చాలా ఫలవంతంగా ఉంటుంది. ఆయన చిత్తం మొదట్లో మనకు అర్థం కాకపోయినా అత్యంత ఆనందకరమైన శాశ్వతమైన జీవితంలోనికి మనలను నడిపిస్తుంది. చాలామంది ఇలా ప్రార్థన చేస్తూ ఉంటారు, అయ్యా రెండు అంశాలను నీ చేతుల్లో నేను పెట్టాను, వీటిలో నీ చిత్తమేదో నాకు ఒకటి తెలియచెయ్యి అని ప్రార్థన చేస్తారు. ఈ రెండింటిలోనే తప్ప మూడవ దాన్ని నేను చెయ్యలేను అని అంటుంటారు. ఈ రెండు విషయాలలో నీవు ఏది ఎన్నుకోమన్నా నేను ఎన్నుకుంటాను అంటారు. అది పరిపూర్ణమైన దేవుని చిత్తం ఎలా అవుతుంది? దేవునికి మనము ఛాన్స్ ఇచ్చేవారుగా ఉండకూడదు. అలాంటి ప్రార్థన ఎప్పుడూ చేయకూడదు. అది దేవుని చిత్తం కాదు సుమా, గ్రహించండి. దేవుని చిత్తం చెయ్యాలి అనుకునేటువంటి వాడు తన హృదయంలో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోడు. దేవా, నువ్వేమి చెప్తే నేను అది చేస్తాను, నీవెక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళతాను, ఎలా ఉండమంటే అలా ఉంటాను, నీవు ఎప్పుడు ఏది చెప్తే అది చేస్తాను అని చెప్పి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారే దేవుని యొక్క పరిపూర్ణమైన చిత్తాన్ని కనుగొనగలిగిన వారు. మనమందరం కూడా ఇలా ప్రార్థన చేయాలి. దేవా, నా పట్ల నీ చిత్తం ఏంటి అని మనము ప్రార్థన చేయగలిగినప్పుడు దేవుని యొక్క చిత్తం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. మనము ఇష్టపడి ఎన్నుకున్నవి ఎప్పటికైనా మనకు కష్టాలను మిగులుస్తాయి. అదే దేవుని చిత్త ప్రకారం మనం చేయగలిగితే ఆ ప్రతి భారాన్ని కూడా ప్రభువే చూసుకుంటాడు. తల్లి గర్భములో ఉండగానే మనలను ఎరిగిన మన ప్రభు మన కొరకు తనకు కలిగిన గొప్ప ఉద్దేశములను, తలంపులను బయలుపరిచి తన చిత్తానుసారముగా ఈ లోకములో వాడుకొని తన మహిమలోనికి మనలను చేర్చుకుంటాడు. కాబట్టి ప్రభువా, నీ చిత్తము చేయుటకు నేను నిర్ణయించుకున్నాను, నీ చిత్తములో నన్ను నడిపించు అని మనం ప్రార్థన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము.
ఈ దినము వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభువా. నిజమే, ప్రతి దినము కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మాకు ఇష్టమైనది నీ సన్నిధిలో పెట్టి దేవా దీనిని జరిగించండి అని మేము బ్రతిమలాడుతూ ఉన్నాము. ఇది మా యొక్క నిత్య జీవితంలోనైనా ఈ ప్రార్థనను మేము అలవాటు చేసుకున్నాం. కానీ ఈ దినము ఒకనైనా కొత్త కోణంలో నుండి మీరు మాతో మాట్లాడారు. నయా అనుమతించబడినటువంటి నాయన చిత్తము ఎప్పటికైనా చిక్కులనే తెచ్చిపెడుతుంది నాయన. మేము అలాగున కాక నీ చిత్తానికి మేము అప్పగించుకొని నీ ఇష్టాన్ని మా జీవితంలో జరగనివ్వటానికి మేము అనుమతించేవారిగా మమ్మల్ని తయారు చేయండి. నీ అధికారానికి మేము ఒప్పుకునేవారిగా మమ్మల్ని తయారు చేయండి. మా జీవితాల్లో ప్రతి విషయంలో కూడా నీవు జాగ్రత్తను వహించే దేవుడు అని మేము నమ్ముతున్నాము. పరిపూర్ణంగా అయ్యా శిరస్సు వంచి నీ సన్నిధిలో నీ చిత్తాన్ని నెరవేర్చే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ మాటలను ఎందరైతే ఓపికగా ఆలకించారో వారందరినీ దీవించు ప్రభువా. అయ్యా వారు కూడా నీ చిత్తానుసారంగా నడిచే బిడ్డలుగా వారిని ఆయుత్తపరచండి. మమ్మల్ని అందరినీ నీ కృపలో భద్రపరచండి. ఈ దినము బిడ్డలు చేస్తున్నటువంటి ప్రయాణాలలో, వారి ప్రయత్నాలలో, చేతి పనులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీరు తోడుగా ఉండండి. వారికి గొప్ప జయాన్ని అనుగ్రహించిన ఆయన మమ్మల్ని అందరినీ కూడా నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.